సింగరేణిలో కార్మికుల పెండింగ్ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ గుర్తింపు సంఘం ఏఐటీయూసీ ఆజీవన్ బ్రాంచి ఆధ్వర్యంలో గనులు డిపార్ట్మెంట్స్ ఓసీపీ 5లలో ధర్నాలు నిర్వహించి అధికారులకు డిమాండ్లతో కూడిన వినతి పత్రాలు ఇవ్వడం జరిగిందని Singareni Collieries Workers Union AITUC RG1 branch కార్యదర్శి ఆర్ఎల్ఈ పోషం, బ్రాంచి ఉపాధ్యక్షులు మాదన మహేష్, సంఖ్య అశోక్, సహాయ కార్యదర్శి రంగు శ్రీనులు పేర్కొన్నారు. గురువారం సింగరేణి ఆజీవన్ ఏరియాలో జరిగిన ఆందోళనల కార్యక్రమాల్లో పాల్గొని మాట్లాడుతూ సింగరేణిలో పెండింగ్ లో ఉన్న కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని, కమిటీల పేరు మీద కాలయాపన చేయవద్దని వారు యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. గుర్తింపు సంఘంగా ఏఐటీయూసీ గెలిచిన తర్వాత కార్మికుల సంక్షేమం కోసం, వారి హక్కుల కోసం కృషి చేస్తున్నప్పటికీ కొన్ని కార్మిక సంఘాలు గనులపై ఏఐటీయూసీపై చేస్తున్న అసత్య ప్రచారాన్ని వారు తిప్పికొట్టారు.
జిందాబాద్ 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 కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
యాజమాన్య మొండి వైఖరి, యాజమాన్య మొండి వైఖరి, యాజమాన్య మొండి వైఖరి. ఏఐటియుసి, ఏఐటియుసి, యాజమాన్య మొండి వైఖరి, యాజమాన్య మొండి వైఖరి
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఏఐటియుసి ఏఐటియుసి యాజమాన్యం మొండి వైఖరి యాజమాన్యం మొండి వైఖరి.
జిందాబాద్, జిందాబాద్. నశించాలి, నశించాలి,
సింగరేణి కార్మికుల సమస్యలు వెంటనే సింగరేణి.
పరిష్కరించాలి.
సింగరేణి వ్యాప్తంగా అన్ని గనుల పైన, డిపార్ట్మెంట్ల పైన హెచ్ఓడీలకు ఇవ్వడం జరుగుతుంది. ఇవి దీర్ఘకాలికంగా పెండింగ్లో సింగరేణి యజమాని పెడుతున్నటువంటి డిమాండ్స్. ఒకటేమో మెడికల్ ఇన్వాలిడేషన్ కంటిన్యూషన్ కావాలి. 6 నెలల కంచి మెడికల్ ఇన్వాలిడేషన్ కంపెనీ ఆఫ్ చేసింది. కేసులతోటి మాకు సంబంధం లేకుండా కేసులు ఎవరి మీద అయిందో అది కోర్టు చూసుకుంటుంది, కానీ మెడికల్ ఇన్వాలిడేషన్ జరగాలని. ఇంకొకటి మెడికల్ కొన్ని పెండింగ్ కేసులు ఉన్నాయి. ఏది వివిధ కారణాలతోటి పేరు మారిందనో లేక వివిధ కారణాలతోటి పెండింగ్లో ఉన్న కేసులని క్లియర్ చేయాలని, అలాగే డిస్మిస్ కార్మికులకు మరొకసారి అవకాశం ఇవ్వాలని, 150 మాసాలది ఏదైతే ఆబ్సెంటిజం కార్మికులకు ఉన్నదో 100 మాసాలు కాకుండా 150 మాసాలు అది పెట్టింది కాబట్టి దాన్ని తీసేసి గతంలో ఏదైతే 100 మాసాలు ఉన్నదో 100 మాసాలే ఉండాలని, ఇట్లా 10 డిమాండ్లతో సొంతింటి ఇల్లు పథకం కూడా అమలు చేయాలని ఆల్రెడీ గవర్నమెంట్ చెప్పిండ్రు. వాళ్ళు ఎలక్షన్లప్పుడు చెప్పిండ్రు, ఇప్పుడు గెలిచినారు, వాళ్ళు కూడా చప్పుడు చేయడం లేదు. అదే అదేవిధంగా డిప్లొమా ఓర్మెన్లకు కూడా ప్రమోషన్లు ఓర్మెన్గా ఇవ్వాలని, ఇవాళ కోల్ ఇండియాలో ఉన్నటువంటి ఏది ఇన్కమ్ ట్యాక్స్ ఫెరిక్స్ మీద అలవెన్స్ల మీద ఉన్నటువంటి కోల్ ఇండియాలో ఇస్తారు, మన కంపెనీలో కూడా ఆఫీసర్లకు ఇస్తూ ఉన్నారు. ఒక 7-8 సంవత్సరాలు సింగరేణి కార్మికులకు ఇవ్వడంలో ఇది కూడా అక్కడ ఉన్న విధంగా ఇలా ఆఫీసర్లకు ఏ విధంగా అయితే ఇస్తారో సింగరేణి కార్మికులు కూడా ఫెరిక్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ డిడక్షన్ కూడా చేయాలని ఇవన్నీ డిమాండ్ల మీద ఈరోజు సింగరేణి వ్యాప్తంగా ఇస్తాను. ఇది మీరు ఈ వినతి పత్రం మీ ద్వారా పైకి పంపాలని కోరుతా ఉన్నాం.